చేయడం జరిగినది. నా కోసం తీసుకోవట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కోరున్నారు అన్నగారిని, సార్ మీరు పెద్ద రోడ్లలో వేయించినారు, చిన్న రోడ్లు కూడా వేయిస్తే బాగుంటుంది, ఎట్లా P4 విధానం మీరు మీ ప్రభుత్వం అవలంబిస్తుంది కదా, ఇది కూడా మీరే ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని పోలీస్ డిపార్ట్మెంట్ కోరడం వల్ల అన్నగారు ఏం చేసినారంటే, ఇట్లా అడుగుదాం ఎంతనా రాని మిగతా డబ్బు నేను ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చినటువంటి ఏకైక గొప్ప వ్యక్తి వాసన్న గారు. మేము దౌర్జన్యం చేసి అడిగినాం, ప్రోద్బలంగా అడిగినాం, ఇస్తేనే లేకుంటే మేము మీ అంతు చూస్తామని చెప్పినామని ఎవరన్నా ఒక్కరితోనా ప్రూవ్ చేసుకోమనండి, మేము రాజకీయాలకు దూరం ఉంటాం. అదేవిధంగా కోవిడ్ సమయంలో వీళ్ళు లక్షలకు లక్షలు డబ్బులు వసూలు చేసినారు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. దీనికి సాక్ష్యం ఇదే. ఇది చూడండి, వీళ్ళు వ్యాపారస్తుల కాడి నుంచి డబ్బులు కలెక్ట్ చేసినారు, లక్షలు లక్షలు చేతిలో కట్టలు ఉన్నాయి. ఏం వీళ్ళకు సామాజిక స్పృహ లేదా? 20,000 కంటే ఎక్కువ డబ్బు తీసుకోవాలనుకుంటే చెక్ రూపంలో తీసుకోవాలని మినిమం కామన్ సెన్స్ లేదా? అంటే డబ్బు రూపంలో తీసుకుంటే మన ఇష్టం, మనం ఏమన్నా చేయొచ్చు, ఎవరు లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదని. ఈరోజు మేము సీసీ కెమెరాల కోసము వాలంటీర్గా కేహెచ్కే టెక్నాలజీస్ అనే పేరుతో తీసుకుంటా అంటే బురద జల్లి కార్యక్రమం చేస్తున్నారు. అదే వీళ్ళు లక్షలు లక్షలు దొబ్బినారు, వీళ్ళు ఏం చేసినారు?